మహాశివరాత్రి దివ్యమైన రాత్రి. మహాశివరాత్రి హిందువులకు ముఖ్యమైన పండుగ. ఈ పండుగ శివుడిని ఆరాధించడానికి అంకితం చేయబడింది. మహాశివరాత్రి అంటే శివుని గొప్ప రాత్రి అని అర్థం. ఈ రాత్రి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. పురాణాల ప్రకారం ఈ రాత్రి శివుడు తాండవం చేశారు. సృష్టి, సత్నితి, లయలకు కారకుడైన శివుడిని ఈ రోజున ప్రత్యేకంగా ఆరాధిస్తారు. శివరాత్రి ఫాల్గుణ మాసం కృష్ణ చతుర్దశి నాడు వస్తుంది. ఈ రోజున శివాలయాలలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. భక్తులు ఉపవాసం ఉండి శివనామాన్ని జపిస్తారు. శివుడికి బిల్వపత్రాలు, పాలు, తేనె, పంచామృతం సమర్పిస్తారు. మహాశివరాత్రి చీకటి నుండి వెలుగులోకి ప్రయాణాన్ని సూచిస్తుంది. ఇది అజ్ఞానం నుండి జ్ఞానం వైపు మనల్ని నడిపించే మార్గాన్ని సూచిస్తుంది. శివరాత్రి వేడుకలు, ఆచారాలు మరియు ఆరాధనలు. మహాశివరాత్రి రోజున భక్తులు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరిస్తారు. వారు ఆలయాలను సందర్శించి శివుడికి ప్రార్థనలు అందిస్తారు. శివలింగానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో అభిషేకం చేస్తారు. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను సమర్పిస్తారు. భక్తులు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారు. శివ పురాణం, శివస్తుతి పారాయణం చేస్తారు. రాత్రిళ్ళు జాగరణ చేస్తూ భజనలు, కీర్తనలు పాడుతూ శివుని స్తుతిస్తారు. మహాశివరాత్రి వేడుకలు ఆధ్యాత్మికతకు, భక్తికి ప్రతీకలు. శివరాత్రి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక మార్గం. మహాశివరాత్రి ఆధ్యాత్మిక అన్వేషణకు చాలా ముఖ్యమైనది. ఈ రోజున చేసే జపం, తపస్సు, ధ్యానం ఫలితంగా పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. శివుడిని ఆరాధించడం వల్ల పాపాలు తొలగిపోతాయి. మనసుకు శాంతి, ప్రశాంతత లభిస్తాయి. ఇది మనలోని చెడును నాశనం చేసి మంచిని పెంపొందించే పండుగ. మహాశివరాత్రి మనల్ని ఆధ్యాత్మికంగా మేల్కొలిపే పండుగ. ఇది మనకు జ్ఞాన్, విముక్తి లభించే మార్గంలో నడిపిస్తుంది. శివరాత్రి శుభాకాంక్షలు. శివనామం స్మరణ. మహాశివరాత్రి సందర్భంగా మీకు, మీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన రోజున శివుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. శివనామ స్మరణతో మీ జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సులు వెల్లవిరుగాక.